ఉమ్మడి చిత్తూరు జిల్లాకు ఏనుగులు కంటి మీద కొనుకు లేకుండా చేస్తున్నాయి ఇటీవల ఏనుగుల దాడిలో ఓ వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు చంద్రగిరి మండలం మామిడి మానుగడ్డ పంట పొలాల్లో ఏనుగుల గుంపు తిష్ట వేసింది స్థానిక రైతులు వాటిని తరిమేందుకు యత్నించారు ఈ క్రమంలో గజరాజులు ఎదురుదాడి చేశాయి ఏనుగుల దాడిలో ముప్పై మూడేళ్ల రాకేష్ చౌదరి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు ఈ ఘటన మానుగడ్డ గ్రామ పరిధిలోని పంట పొలాల్లో చోటు చేసుకుంది గ్రామ పరిసరాల్లో పొలాల్లో తిష్టవేసిన ఏనుగుల గుంపును తరిమేందుకు రైతులతో పాటు వెళ్లాడు రాకేష్ చౌదరి ఏనుగుల గుంపును తరిమే క్రమంలో అవి ఎదురుదాడికి దిగాయి టార్చ్ లైట్స్ సాయంతో రైతులు వాటిని బెదరగొట్టే ప్రయత్నం చేశారు రాత్రి సమయంలో ఏనుగుల గుంపు దగ్గరగా రావటంతో గుర్తించలేకపోయారు కొందరు చెట్లను ఎక్కి తప్పించుకునే ప్రయత్నం చేయగా రాకేష్ చౌదరి అందరికన్నా ముందు ఉండటంతో ఏనుగులు పగపట్టినట్లు వ్యవహరించాయి రాకేష్ చౌదరి చేతిలో ఉన్న టార్చ్ వేసి తప్పించుకునే ప్రయత్నం చేసిన ప్రయోజనం లేకపోయింది రాకేష్పై ఏనుగుల దాడి జరిగిందన్న విషయం తెలుసుకున్న జనం పెద్ద ఎత్తున ఘటనా స్థలికి చేరుకున్నారు ఏనుగుల దాడిలో చనిపోయిన రాకేష్ చౌదరి సీఎం చంద్రబాబు కుటుంబానికి అత్యంత సన్నిహితుడు మృతుడికి భార్య మూడేళ్ల కూతురు ఉన్నారు అది ముందు ఫలితం ఏనుగులు వచ్చినాయి అది తరిగితే వెళ్ళిపోతా ఉన్నాయి అదే మాత్రం వచ్చి మళ్ళీ పోయినాము అది ఒక వెనక్కి వచ్చి ఎంతమంది పోయారు మీరు ఐదు మంది పోయినాం అది అటాక్ చేసింది ఆ మబ్బులో వాళ్ళు పడుకు పరిగెత్తేసినాము ఈ మనిషి ఒక పక్క పరిగెత్తిన అనుకున్నాము తీరామారా చూస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉంది మళ్ళీ తీరామా మరి అందరం వచ్చి చూస్తే కొట్టేస్తున్నారు ఎన్ని ఏనుగులు ఉంటాయి నా గుంపది పది పన్నెండు ఉంటాయి ఇంకా కూడా ఉంటాయి ఏనుగులు ఉంటాయి రోజు వస్తూ ఉంటాయి రెగ్యులర్గా రెగ్యులర్గా అదే ముందు ఫలితం అంత ముందు ఫలితం వచ్చినాయి ముందు ఫిబ్రవరి ఇదే దీంట్లో వచ్చినాయి మళ్ళీ ఇప్పుడు